Hello my dear YouTube channel partners, ఈరోజు అయితే కొన్ని వెహికల్స్ అయితే తీసుకురావడం జరిగింది. Friends, welcome back to our channel Harsha Sri Cars. Friends, ఈరోజు అయితే మా దగ్గర ఉన్న స్టాక్స్ అయితే మీకు వీడియో రూపకంలో చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి WagonR VXI variant, pure petrol, single owner, కేవలం 38,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ నుంచి సింగిల్ ఓనరు. వెహికల్ వచ్చేసి non accident, complete bumper to bumper original ఉంటుంది, ఎటువంటి యాక్సిడెంట్ కాదు. వెహికల్లో పవర్ విండోస్, పవర్ స్టీరింగ్, రెండు ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ అయితే ఉంటాయి. వెహికల్ వచ్చేసి జస్ట్ 38,000 మాత్రమే తిరిగింది, ఒరిజినల్ కిలోమీటర్స్. వెహికల్కి సంబంధించిన సెకండ్ కీ ఇస్తా, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఒకసారి చూసుకోవచ్చు. వెహికల్ అన్టచ్ వెహికల్, ఎటువంటి యాక్సిడెంట్ హిస్టరీ అయితే వెహికల్ పైన లేదు. షోరూమ్ ట్రాక్ ఉంది. టైర్లు కానీ ఇన్సూరెన్స్ కానీ వ్యాలిడిటీలో ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ VDI 2013 model. ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో Harsha Sri Cars YouTube ఛానల్లో ఉంది. వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనరు, 1,20,000 మాత్రమే తిరిగింది, నాన్ యాక్సిడెంటు, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చేసి మంచి ఇంటీరియర్ అయితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, యాక్సిడెంట్ వెహికల్ కాదు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ VDI 2014 model. ఈ వెహికల్ వీడియో కూడా మన Harsha Sri Cars యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేయడం జరిగింది. యూపీ రిజిస్ట్రేషన్, ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. సింగిల్ ఓనరు. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంట్, మంచి కండిషన్లో ఉంది. ఎవరికైనా కావాలంటే ఏపీ కానీ తెలంగాణ కానీ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఈ వెహికల్ యొక్క కాస్ట్ అనేది మీకు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేసిన, అక్కడ నుంచి చూసుకోవచ్చు. లేదంటే మళ్ళీ చెప్తున్నా ఏనండి, 3,60,000 వితౌట్ రిజిస్ట్రేషన్ ఎన్ఓసి ఇస్తాము, రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వ్యాగనార్ వచ్చేసి 5,50,000 చెప్తున్నాము, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఈ స్విఫ్ట్ VDI వచ్చేసి 2013 మోడలు, 3,50,000 అయితే చెప్తున్నాము, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Ertiga VDI SHV smart hybrid 2016 December vehicle, Delhi passing, AP Telangana రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. నాన్ యాక్సిడెంట్, చిన్న చిన్న మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి. మీకు full video Harsha Sri Cars YouTube channel అయితే ఉంది. ఇది వచ్చేసి Honda WRV VX sun roof vehicle, top end model. Vehicle వచ్చేసి సింగిల్ ఓనర్ డాక్టర్ వెహికల్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ఈ వెహికల్ కూడా యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేయడం జరిగింది. వెహికల్ వచ్చేసి కేవలం 76,000 మాత్రమే తిరిగింది. పీస్ టు పీస్ ఒరిజినల్ ఉంది, వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంటుంది. టైర్లు వచ్చేసి మనకు దాదాపు అన్ని సీల్ టైర్సే ఉన్నాయి. 90% వేసుకోండి టైర్లు వచ్చేసి. Non accident, complete showroom maintenance ఉంటుంది వెహికల్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకు తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. TS registration, 18 model, 19 registration, diesel vehicle, 96,000 తిరిగింది. డాక్టర్ వెహికల్ సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయవచ్చు. ఇది వచ్చేసి టాటా ఇండికా. తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఎవరికైనా, ఇది మనకు లోకల్ వాళ్ళకి పనిచేస్తుంది, తెలంగాణ వాళ్ళకు. రఫ్ అండ్ టఫ్ వెహికల్ ఇది. ఇది మన యూట్యూబ్ ఛానల్ ఇది కూడా ప్రమోట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హోండా జాజ్, ఐవీటెక్ ఇంజన్ ఉంటుంది. 2016 model, second owner, showroom track ఉంటుంది. 1,05,000 మాత్రమే తిరిగింది. ఒరిజినల్ వెహికల్, ఎక్కడ యాక్సిడెంట్ కాదు. చిన్న చిన్న టచ్ అప్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ కూడా మనకు మీకు కావాలంటే యూట్యూబ్ లింక్ షేర్ చేస్తా, చూసుకోవచ్చు. టైర్లు కూడా 50-60 ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి XUV 500, Mahindra XUV 500 W8 variant, 2014 model. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 4,70,000 చెప్తున్నాము. HR registration, AP కానీ తెలంగాణ కానీ తమిళనాడు, కర్ణాటక ఈ స్టేట్ వాళ్ళకి ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి ఇస్తాం, ఇన్వాయిస్ కూడా ట్రై చేస్తాం ఫ్రెండ్స్. 4,70,000. ఈ వెహికల్ వచ్చేసి హోండా జాజ్. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 4,10,000 చెప్తున్నాం. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మంచి నెంబరు 7879 వెహికల్ యొక్క నెంబరు. అన్టచ్ వెహికల్. మీకు 25+ మైలేజ్ అయితే ఉంటుంది. హైవేలో 30 కూడా వస్తుంది, కానీ ఇక షో చేసినట్టు ఉంటుంది ఎక్కువ మైలేజ్ చెప్తే. ఇది హోండా మొబిలియో 7 సీటరు. ఇది కూడా i-VTEC engine, 1.5 litre diesel engine friends. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ రిజిస్ట్రేషను. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, మంచి నెంబరు. 7799 వెహికల్ యొక్క నెంబరు. 7 సీటరు. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. బాడీ పైన ఒక రెండు డెంట్స్ అయితే ఉన్నాయి, మల్టిపుల్ స్క్రాచెస్ ఉన్నాయి, కంపెనీ అలాయ్ వీల్స్ ఉంటాయి. డిక్కీ పైన కొద్దిగా కలర్ షేడ్ అయింది. స్టిక్కర్ వేస్తే, ఈ ప్లేస్లో స్టిక్కర్ వేస్తే లైట్గా కలర్ షేడ్ అయింది. ఇది వచ్చేసి మహీంద్రా మరాజో M2 vehicle ఇది. ఇది వచ్చేసి 19 మోడల్, 20 రిజిస్ట్రేషను. అన్నీ సీల్ టైర్సే ఉన్నాయి. ఓన్లీ 75,000 మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ యొక్క యూట్యూబ్ ఛానల్లో అయితే వీడియో అనేది ఉంటుంది. ఈ వెహికల్లో యాక్సెసరీస్ మొన్ననే 10,000 పెట్టి Android touch screen, reverse camera అనేది ఫిట్ చేయించడం జరిగింది. మన యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేసినప్పుడు ఆ స్క్రీన్ అనేది లేకుండా దానికి మనమైతే స్క్రీన్ అనేది ఫిట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వెహికల్ అనేది కంప్లీట్ అన్ని వెహికల్ యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 6,30,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఇది quarter tax vehicle, life tax కాదు ఇది, ఓన్ ప్లేట్ కూడా కాదు ఫ్రెండ్స్. ఇది మన కన్సల్టెంట్ పేరు. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మనకు Telangana state Jagtial Bharat petrol pump opposite servicing సెంటర్లో అయితే ఇది మా సర్వీసింగ్ సెంటర్ పాయింట్ ఇది. ఈ ప్లేస్లో అయితే మీకు వెహికల్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. ఇంకొక రెండు మూడు వెహికల్స్ అయితే ఉన్నాయి. ఒకటి మన Ford Figo 2014 model, ఒకటి టాటా ఆల్ట్రోజ్, ఒక రెండు మూడు వెహికల్స్ అయితే బయట ఉన్నాయి ఫ్రెండ్స్. అవి మళ్ళీ వస్తే యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. రీసెంట్లీ ఒకటి W8 2014 model XUV 500, sorry, 12 model ఒకటి సోల్డ్ అయింది. ఇంకొకటి ట్రైబర్ ఉంటే ట్రైబర్ కూడా 2020 మోడలు, అది కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. ప్రజెంట్ స్టాక్ అయితే ఇవి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ రావచ్చు, లేదంటే కాల్ చేయొచ్చు. Okay, thank you for watching. జై హింద్, నమస్తే. ఇది మెయిన్ రోడ్, కరీంనగర్, హైదరాబాద్, వరంగల్ వెళ్ళే వే ఇది. ఇటు జగిత్యాల వెళ్తాం. భారత్ పెట్రోల్ పంప్ ముంగట ఉన్నది పెట్రోల్ పంప్. ఈ లొకేషన్లో మెయిన్ రోడ్ పైన అయితే షాప్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching. జై హింద్, నమస్తే.